idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు రోజు రోజుకు వేడెక్కుతున్నాయి. తమను గెలిపిస్తే గ్రామానికి కావాల్సినటువంటి అన్ని పనులు చేస్తామంటూ వాగ్దానాల మీద వాగ్దానాలు, హామీలు కురిపించేస్తున్నారు. నన్ను గెలిపిస్తే మన గ్రామానికి అంబులెన్స్, జిమ్ సెంటర్, అలాగే గ్రంథాలయం ఏర్పాటు చేస్తాను. మన పిల్లలు ఆడుకోవడానికి చక్కటి పార్కులు కూడా ఏర్పాటు చేస్తానంటున్నారు. sirigiripuram గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచినటువంటి మంజులా వెంకటేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వెంకటేష్ గౌడ్ తమ గ్రామ ప్రజలకు హామీల మీద హామీలు కురిపిస్తున్నారు. sirigiripuram గ్రామంలో ఇంటింటి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఓటర్ను పలకరించి సర్పంచ్గా గెలిపిస్తే అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రతి ఓటర్తోనూ సంభాషించి మరి వారి కష్టాలను తెలుసుకొని వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తానంటూ కూడా హామీ ఇస్తున్నారు. తమ అమూల్యమైన ఓటును వేయాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను మీ వాడిని, మీలో ఒకటిగా ఉంటాను, మీ కష్టాలను తీర్చడానికే వచ్చాను అంటూ కూడా నాయకుడిగా కాదు పాలకుడిగా మీలో మీ ఊరి వాడిగా ఎప్పుడూ మీ వెంటే ఉంటాను. పిలిస్తే అడుగు దూరంలోనే పలికి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్ని నిధులు, గ్రామానికి చేయవలసినటువంటి, గ్రామానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు, అలాగే పథకాలు అందేలాగా చూస్తానంటూ కూడా ప్రజలకు భరోసానిస్తున్నారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, సీసీ రోడ్లు, మంచినీటి సరఫరాతో సహా మన పిల్లలకి సంబంధించిన విద్యాలయ వసతులు, అలాగే గ్రంథాలయాలు, పార్కులు, ఒకటి కాదు రెండు కాదు హామీల మీద హామీలు కురిపిస్తూ తనను గెలిపించవలసిందిగా కూడా ప్రతి ఓటరును విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలు ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి మన ఊరు గ్రామం అభివృద్ధికి తోడ్పడాలంటూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మోహన్ రెడ్డి, పార్టీ తదితర నాయకులు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
నమస్తే అందరికీ. ఈ రోజు మనం మహేశ్వరం మండలంలోని sirigiripuram గ్రామానికి అయితే వచ్చినాం. మరి ఇక్కడ sirigiripuram గ్రామంలో ప్రచారం అయితే బాగా సాగుతుంది. మరి ప్రచారం చేస్తుండగా మనకైతే ఇక్కడ కనపడుతున్నారు. మరి వీళ్ళు ఏ పార్టీ అని ఎంక్వైరీ చేయగా మన కాంగ్రెస్ పార్టీ నుండి బలపరిచిన అభ్యర్థులని తెలిసింది. మరి ఈ గ్రామంలో ఏ విధంగా ఉంది ప్రజల స్పందన, అంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే ఇప్పుడు ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, లేదంటే ఈసారి నన్ను గెలిపియండి, నేను ఇది గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తా అని చెప్పేసి గ్రామ ప్రజలకు ఏమైనా హామీ ఇచ్చారా అనేది ఒక్కసారి వీరి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు?
నమస్కారం అండి. మంజుల, ఇంద్రకంటి మంజుల వెంకటేశ్వర్.
ఓకే మేడం, ఏ విధంగా ఉంది మేడం గ్రామంలో ఇప్పటి వరకు దాదాపుగా వారం రోజుల నుండి అయితే ప్రచారం జోరుగా కొనసాగింది. మరి రేపే ఎలక్షన్స్, ఈ రోజు ప్రచారంలో లాస్ట్ కదా, మరి ప్రజల స్పందన ఏ విధంగా ఉంది మీకు?
మా పైనే మొగ్గు చూపిస్తున్నారండి.
ఓకే.
మేమే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాము. మా కార్యకర్తలందరూ ఒక 200-300 మంది నా ఎంబడి తిరుగుతూ మా పథకాలు ప్రతి ఇంటికి అనుభవిస్తున్న పథకాలను గుర్తు చేయడము, మళ్ళీ మేము ఏం చేస్తామని చెప్పడము, ఆ జోస్తోటే మేము ప్రచారం చేస్తున్నాము. ఇప్పుడు నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాము. మా కార్యకర్తల సపోర్ట్ నాకు అందరికి ఉంది. ఊరందరూ కూడా నాకు ప్రతి గడపను ఆహ్వానించి ప్రేమతోటి మీ వ్యక్తిత్వము మీది అని చెప్పేసి ఓటేస్తామని హామీ ఇస్తున్నారు. మేము 100% గెలుస్తున్నామండి.
ఓకే మేడం, సుమారుగా మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మాకు 1100 ఉంటాయండి మా గ్రామంలో.
ఎన్ని వార్డ్స్ ఉన్నాయి?
8 వార్డులు.
8 వార్డులలో మీ వార్డ్ మెంబర్స్ ఉన్నారా మీ ప్యానల్ నుండి?
మా వార్డు మెంబర్స్ ఉన్నారు 8 వార్డులలో. వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క యుద్ధ వీరునిలాగా పోరాడుతున్నారు. వార్డు మెంబర్కి వార్డు గెలిపించుకోవడానికి, సర్పంచ్లు గెలిపించడానికి వాళ్ళకు కృషికి మించిన ఎక్కువ కృషి చేస్తున్నారు ఫలితాని కోసం.
ఓకే మేడం, గత అంటే లాస్ట్ సర్పంచ్ హయాంలో జరగలేని పనులు ఏమైనా ఉన్నాయి, ఇప్పుడు మీరు ఏమైనా చేస్తా అని చెప్పేసి మీరు ప్రజలకు ఏమైనా హామీ ఇస్తున్నారా?
ఇస్తున్నామండి. ఎందుకంటే నేను ప్రజల్లో ఉన్న ప్రజల మనిషిని కాబట్టి వాళ్ళ ఊరు గురించి నాకు ప్రతి ఒక్క గల్లీ, ప్రతి ఒక్క ఇల్లు అన్ని తెలుసు. ఆ గల్లీలో ఏం మిస్ అయింది, రోడ్డు ఏం మిస్ అయింది, అది గత ప్రభుత్వం 5 సంవత్సరాల నుండి వాళ్ళు ఎందుకు చేయలేకపోయినరు, వాళ్ళు ఎందుకు వెనుకబడిపోయినరు, వాళ్ళు ఎక్కడెక్కడ మిస్ అయినరు అన్ని నా దగ్గర ఉన్నాయి. వాళ్ళకి ప్రతి ఒక్కటి గుర్తు చేసి ఇది మైనస్ ఉంది, ఇది నేను చేస్తా, అక్కడ ప్రభుత్వం ఉంది, మన కాంగ్రెస్ ప్రభుత్వము సపోర్ట్ ఉంది, అండ ఉంది, మనం ఫైట్ చేద్దాం, తెచ్చుకుందాము. మన కార్యకర్తల బలం కూడా నాకు చాలా ఉందండి. మన కాంగ్రెస్ కార్యకర్తల ద్వారా కూడా పోతున్నా, తీసుకొస్తున్నా, ప్రతి సమస్య నేను గుర్తిస్తున్నా, నేను చేస్తా, వాళ్ళకి హామీ ఇస్తున్నా. గత ప్రభుత్వం చేయలేకపోయింది. ఇప్పుడు రోడ్లు ఉన్నాయి. మహేశ్వరం నుండి సిరిగిరిపురం రోడ్డు రావాలంటే ఒక 10 సంవత్సరాల నుంచి కదా పెండింగ్ లోనే ఉంది. ఆ పిల్లలు బండి మీద పోవడము, రావడము, భార్యాభర్తలు పోవడము, పడడము, దెబ్బలు తాకించుకోవడం, ఎన్నో ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి.
ఓకే.
వాటన్నిటిని నేను దృష్టిలో పెట్టుకున్నా. నేను మా కార్యకర్తలు కూడా నాకు అన్నారు, మనం దిగినామంటే నిన్ను గెలిపిస్తున్నాం, అందుకే ఒక లేడీకి వచ్చింది కాబట్టి నువ్వే కరెక్ట్ పర్సన్, నువ్వు గెలిస్తే నువ్వు అన్ని తీసుకురాగలుగుతావు అని నన్ను నా వెనకాల ఉన్నారు. నేను వాళ్ళ ధైర్యంతో ముందుకు సాగుతున్నా. ఆ రోడ్డు పని కానీ, డ్రైనేజ్ సిస్టము, లైటింగ్ సిస్టము, ముఖ్యంగా యూత్, ఇప్పుడు యూత్ జిమ్ లేదు యూత్కి. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్లు రావాలంటే పొద్దున్న ఒక 1 అవర్ మహేశ్వరంలో జిమ్ చేసుకొని వచ్చి కానిస్టేబుల్ కి వాటికి ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఓపెన్ జిమ్ కట్టిస్తామని హామీ ఇచ్చినాము. ఓపెన్ జిమ్ కట్టిస్తాము గ్రూప్స్ కు ప్రిపేర్ కావడానికి, ఎగ్జామ్స్ కి. లైబ్రరీ లేదు, ఎక్కడనో బుక్స్ తెచ్చుకొని చదవలేని పరిస్థితి కూడా ఉంది ఊర్లో. వాళ్ళకు కూడా ఒక లైబ్రరీ ఏర్పాటు చేస్తామని, రోడ్లు, డ్రైనేజ్, లైటింగ్. ఇప్పుడు డ్రైనేజ్ ఏమైందంటే మా ఊర్లో మా సీనియర్ కాంగ్రెస్ లీడర్ నాకు ఒక ప్రతి ఇంటికి తీసుకుపోయి నాకు గుర్తు చేస్తున్నారు, ఇట్లా చూడండి మీరు డ్రైనేజ్ లేదు, గుంత ఉంది, గుంతల మొత్తము నీళ్లు అవన్నీ అందులోనే ఉంటున్నాయి, మనం ఇది మార్చాలని ఒక 2 రోజులు నా ఎంబడి ఉండి క్యాంపెయినింగ్ చేసిరు. నేను అది కూడా హామీ ఇస్తున్నా. ఆ గుంతలు ఇంటి ముందు గుంతలు లేకుండా సాఫ్ వెళ్ళిపోయేటట్టు మనం డ్రైనేజ్ సౌకర్యం కూడా కల్పిస్తామని ప్రజలందరికీ హామీ ఇస్తున్నా. ఆ ధైర్యంతో ముందుకు వెళ్తున్నా.
ఓకే మేడం, మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయితే మీ పార్టీ తరఫున అయితే ఉన్నాయి, మరి ప్రజెంట్ అదే గవర్నమెంట్ కాబట్టి ఇందిరమ్మ ఇల్లు, కరెంట్ బిల్, గ్యాస్ అని దానిపైన ఏమైనా నెగిటివ్ స్పందన ఏమైనా ఉందా?
ఏం లేదండి. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు 40 వచ్చినాయి. మా కాంగ్రెస్ పార్టీ లీడర్లు తెచ్చి ఉన్నారు, వాళ్ళు అనుభవిస్తున్నారు. ప్రతి గొల్లికైనా ఇందిరమ్మ ఇల్లు కనిపిస్తున్నది, అది చూపిస్తున్నాం, లేని వాళ్ళకి ఇస్తామని మేము చెప్తున్నాం. తెప్పించే ధైర్యం కూడా మాకుంది.
ఓకే మేడం, అదేవిధంగా మీ వార్డ్ సభ్యులు మీ ప్యానల్ నుండి ఉన్న వార్డ్ మెంబర్స్ అందరూ వాళ్ళ వార్డ్స్లలో ఏ విధంగా ఉంది మేడం? అంటే
వాళ్ళ వార్డ్స్లలో గట్టిగా నైట్ ఏం చేస్తున్నారంటే ఓటేయడం అని బతిలాడడం కాదు, మేము ఏం చేస్తాము, మీకు ఏం మైనస్ ఉంది, మేము ఏం చేయగలుగుతాము, అది ఎందుకు చేయగలుగుతామని హామీ ఇస్తున్నాం అంటే మాకు ప్రభుత్వం ఉంది పైన, ఆ ధైర్యంతో ప్రభుత్వంతో తీసుకొచ్చి మీకు చేయగలుగుతామని ప్రతి ఒక్క సమస్యను ప్రజల దృష్టికి తీసుకెళ్తుండ్రు. మనము ప్రభుత్వం నుంచి పథకాలు అందినాయి, ఇవి అందినాయి, ఇవి మైనస్ ఉన్నాయి, ఇవి కొట్లాడదాం అని గట్టిగా ప్రయత్నం చేస్తున్నారండి.
ఓకే మేడం, చివరి మాటగా మా ఛానల్ తరపున మీ గ్రామానికి చెప్పదలుచుకునేది ఏమైనా ఉందా మేడం?
మా గ్రామానికి ఏం చెప్తున్నా అంటే, నేను ఒక 27 సంవత్సరాలు అంగన్వాడీ టీచర్గా ప్రతి గడపలో ఉన్న ప్రతి మనుషులు ఉన్నా. నేను ఇక్కడ ఎన్ని రోజులు నేను క్యాంపెయినింగ్ చేస్తుంటే అందరి కళ్ళల్లో నా ముఖం కనిపిస్తుంది, అందరి మనుషులలో నేనున్నా.
ఓకే,
వాళ్ళు నాకు కంపల్సరీ ఓటేస్తారు, ఓటేసి గెలిపిస్తారు నన్ను. అదే నమ్మకం ఉంది నాకు, గెలిపియాలి. నేను 27 సంవత్సరాలు ఊరికి సేవ చేసినా ఇంకా చేస్తా, నన్ను ఊరు నుంచి దూరం చేయరు వాళ్ళు, అదే కోరుకుంటున్నా. మీ అమూల్యమైన నాకు ఓటేసి గెలిపించండి.
మీకు
నేను మీ మనిషిని, ఉంగరం గుర్తు కోటేయండి. నేను మీ మనిషిని, మీలో ఉంటా. మీ అమూల్యమైన ఓటు నాకు ఉంగరం గుర్తుకేసి నన్ను గెలిపించండి.
Thank you madam. నమస్తే సార్.
నమస్తే.
సార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఈ గ్రామానికి ప్రచారం సర్పంచ్ అభ్యర్థితో పాటు ప్రచారంలో ఇంటింటికి ప్రచారం అయితే చేస్తూనే ఉన్నారు.
అవును,
ఏ విధంగా ఉంది సార్ మరి?
ఈరోజు డైనామిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 29 రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి ఇయ్యని విధంగా దొడ్డు బియ్యం బంద్ చేసి సన్న బియ్యం ఇచ్చి బడుగు బలహీన వర్గాల ఆకలి కేకలు తీర్చి రెండు పూటలు సీఎం మనుమడు తినే బియ్యం ఏదైతే తింటుండో ఆ బియ్యం ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు ఇలా తినబెడుతుండు. అదేవిధంగా రైతు పండించిన పంటకు బోనసే గాని రుణమాఫీ గాని ఏ రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చినాక ఏ ముఖ్యమంత్రి కూడా 21,000 రుణమాఫీ చేసిన ఘనత ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఈరోజు 10 ఏళ్ల కేసీఆర్ పరిపాలనలో ఏ ఒక్క ఊరు కూడా కోపింగ్ కార్డులు ఇవ్వలేదు. ఇవాళ అధికారంలోకి వచ్చినాకనే ఎవరికైతే కోపింగ్ కార్డులు లేవో వెంటనే కోపింగ్ కార్డులు ఇచ్చినాం. ప్రతి ఒక్క ఇంటికాడ జీరో బిల్లు, కరెంటు బిల్లు. ఇవాళ మా ఊళ్ళో మినిమం 80% మంది కరెంటు బిల్లు మాఫీ, ఉచిత గ్యాసు.
ఓకే,
ఇవాళ ఊళ్ళో ఉన్న మహిళలంతా హైదరాబాద్ కూలికే కానీ ఎక్కడ బిజినెస్కే పోతే రోజు వాళ్ళకు ఒక 100-200 రూపాయలు బస్సు కిరాయి తప్పుతుంది.
తప్పింది.
ఇట్లా ఇదే విధంగా రేవంత్ రెడ్డి ఇచ్చిన పథకాలను చూసి నిన్న ఫస్ట్ జరిగిన సర్పంచ్ ఎలక్షన్లా చాలా భయపట్టించారు ప్రతిపక్ష పార్టీలు. రేవంత్ రెడ్డికి భయపడే ఎలక్షన్లు పెడతలేరు అన్నారు. ఎన్నడూ 2 ఏళ్ల నుంచి అన్నారు.
అవును,
రేవంత్ రెడ్డి ఏం ఆలోచన చేసిండు, బీసీలకు 42 రిజర్వేషన్లు ఇచ్చి ముందుకోదాము అని ఒక ప్రయత్నంలో 2 ఏళ్ల నుంచి ఆపిండు.
రిజర్వ్.
అది బీజేపీ గవర్నమెంట్ ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు ఇలా కోర్టు తీర్పు ప్రకారంగా ఎలక్షన్లకు వచ్చినాం.
ప్రజల ముందు తిరిగినాం. ఫస్ట్ రిజల్ట్ చూశారు, ఇన్న సెకండ్ రిజల్ట్ ఇంకా పెరిగింది.
అవును.
ఇప్పుడు మూడో రిజల్ట్ ప్రతిపక్షాలకు డిపాజిట్లు కూడా రావు. మా సిగిరిపురం గ్రామంలో కూడా బీజేపీ వాళ్ళు డిపాజిట్ వచ్చేది కష్టం. ఇంకా టీఆర్ఎస్ పార్టీ నుంచి నువ్వాడు ఆయనకు చెప్పుకోనికి ఏమీ లేదు. ఇక మా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మంచి ఎడ్యుకేషన్ ఉన్న అమ్మాయి, మంచి క్రమశిక్షణ ఉన్న అమ్మాయి. ఇవాళ మాకు రేవంత్ రెడ్డి అండదండలు ఉన్నాయి. ఫస్ట్ మా గ్రామం నుంచి సర్పంచ్ని గెలిపించకపోయి రేవంత్ రెడ్డికి కానుకగా ఇచ్చుకుంటాం. మా ఊరును 5 ఏళ్ల దాకా ఏ ప్రతి ఒక్క ఇష్యూనా కానీ ఈ 10 ఏళ్లలో 20 ఏళ్లలో చేయనంత డెవలప్మెంట్ చేసి చూపెడతామని ప్రతి ఒక్క ఓటర్కు చెప్తున్నాం. భారీ మెజార్టీతో మా సర్పంచ్ని గెలిపించుకోవచ్చు.
Okay sir, thank you sir. Sir
నమస్తే అండి, మీ V3 news వాళ్ళకి అండ్ ఐడి న్యూస్ వాళ్ళకి.
మీ పేరు సార్?
నా పేరు మురళీమోహన్ అండి.
ఓకే సార్, మీరు కూడా ప్రచారంలో బాగానే తిరుగుతున్నారు.
ప్రచారంలో మనకి నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి విలేజ్లో ఉండి ప్రచారం చేస్తున్నాము మా సర్పంచ్ అభ్యర్థి తరఫున.
Okay sir. Okay.
మన కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి కేసీఆర్ గారికి అతను చేసిన దోగారిగా పనులకి మనం ఎంత పోట్లాడినామో మీ మీడియా మిత్రులకు తెలుసు, మన రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈ రోజు మన రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత ప్రజలకి కావలసిన అన్ని సౌకర్యాలు చేస్తూ చెప్పుకుంటూ పోతే 6 గ్యారంటీలు లేని గ్యారంటీలుగిన మనం ఇస్తూ మన ఊరి అభివృద్ధి కోసం ఈ రోజు మనకే ఓటు ఎందుకు వేయాలి అంటే 27 సంవత్సరాలు అంగన్వాడీగా టీచర్గా చేసి ఆ టీచర్ జాబుతో కాదు ఊరి ప్రజలకు సేవలు చేయాలని చెప్పి మన ముందుకొచ్చారు. అది first point.
Okay.
Second point ఏంటంటే అండర్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకురావాలి విలేజ్ లో. సెప్టిక్ ట్యాంక్ లో ప్రతి ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ ఉంటుంది. అందులో బొద్దింకలు రావడం కానీ పురుగులు రావడం కానీ ప్రతి ఇంట్లో ఆ వాసన రావడం లేకుండా ప్రతి ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ లేకుండా మనం అండర్ డ్రైనేజ్ చేసి దాన్ని బయటికి పంపించి హైదరాబాద్ లో ఎలా ఉంటుందో శ్రీగిరిపురం విలేజ్ అలా చేయాలని మా సర్పంచ్ గారి పట్టుదల.
Okay.
ఇంకొక మూడొకది ఏంటంటే విలేజ్ లో అందరికీ కార్లు ఉండవు. అంబులెన్స్ 24x7 into ఒక అంబులెన్స్ ఏర్పాటు చేసి అంబులెన్స్ ని ఊర్లో గ్రామ పంచాయతీ ముందు పెట్టాలని ఫస్ట్ థర్డ్ క్వశ్చన్.
Okay.
ఇక మూడోది ఏంటంటే ఉంగరం గుర్తుకే ఓటేసి గెలిపిస్తేనే ఇవి సాధ్యమవుతాయని విలేజ్ ప్రజలకి మేము కోరుతున్నామండి. అది ఓకే.